ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 24వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ thularasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఒక టాప్ సీక్రెట్ బయటకు వస్తుంది. ఎటువంటి టాప్ సీక్రెట్ బయటకు వస్తుంది, అలాగే ఆ సీక్రెట్ ఎవరికి సంబంధించింది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక thularasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే thularasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే వీరు ఏ పని మొదలుపెట్టినా సరే ఆ పని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదలను కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఈ 2025వ సంవత్సరం మార్చి 24వ తేదీ సోమవారం యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు మీ దగ్గర ఒక టాప్ సీక్రెట్ ని దాచి ఉంచినట్లయితే ఆ టాప్ సీక్రెట్ బయటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క సన్నిహితులు, ఫ్రెండ్స్ ఇలా ఎవరైనా సరే ఒక పెద్ద సీక్రెట్ ని మీ దగ్గర దాచిపెట్టి ఉంచారు. ఆ సీక్రెట్ బయటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం thularasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కొంత సమస్యాత్మకమైనటువంటి రోజనే చెప్పుకోవాలి. మీకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. పై అధికారులు మీపైన పని ఒత్తిడిని పెంచుతారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి వారి పని కూడా మీకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తారు. ఇది కొంత మిమ్మల్ని స్ట్రెస్ కి గురి చేసేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే thularasi వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారికి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ మీరు కొన్ని విషయాల్లో రాజీ పడాలి. అంటే మీరు 100% ఆ అవకాశం వల్ల సాటిస్ఫై కాకపోవచ్చు. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే thularasi వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా మీరు ఏదైనా డబ్బు ఎవరికైనా అప్పుగా ఇచ్చి వాటిని వసూలు చేయాలి అనుకుంటున్నట్లయితే కనుక వాటిని వసూలు చేయటంలో ఈరోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆ డబ్బు వసూలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే thularasi వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో ఈరోజు కొన్ని సమస్యలను అయితే మీరు ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవాలి. పై అధికారుల ద్వారా మాట పడాల్సిన కొన్ని పరిస్థితులు మీకు గోచరిస్తున్నాయి. అలాగే ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. శివారాధన చేసుకోండి, ఖచ్చితంగా ఈ సమస్య నుండి మీరు బయటపడతారు. అలాగే thularasi వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ రోజు లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అని భావిస్తున్న వారికి ఈ రోజు అనుకూలంగా ఉంది. దానికి సంబంధించి మీరు క్లారిటీకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే thularasi వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా సమస్యను అధిగమించాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆ సమస్యకు పరిష్కారం దొరకటం లేదని నిరాశ నిస్పృహల్లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం దొరికే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు డబ్బును అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవుతుంది. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మీ యొక్క సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక టాప్ సీక్రెట్ బయటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.